నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు దేశంలో బీజేపీ మేనియా కొనసాగుతుంది. రాజకీయాల్లో బీజేపీ పెద్ద ఎత్తున ఇవాళ అన్ని రాష్ట్రాల్లో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా గెలిపే నినాదంగా, గెలిపే లక్ష్యంగా దూసుకెళ్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో యూపీ కానీ చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినప్పుడు, అసెంబ్లీ ఎన్నికలు ప్రధానంగా జరిగినప్పుడు బీజేపీ నాయకులు నోట వెంట వినిపించే మాట ఏదైనా ఉందంటే డబుల్ ఇంజిన్ సర్కార్. సో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ రెండు సేమ్ పార్టీలుండి అది కూడా బీజేపీ ప్రభుత్వం అయ్యి ఉంటే ఖచ్చితంగా అభివృద్ధిలో కొంత ముందుకు దూసుకెళ్ళచ్చు, కొంత అభివృద్ధి ఫలాలు కొంత అందుతాయి ఆ రాష్ట్రాలకు అనేది బీజేపీ సిద్ధాంతం. సో ఇప్పుడు ఎన్నికల్లో బీజేపీ వాస్తవానికి ఇది ఒక పాపులర్ నినాదంగా డబుల్ ఇంజిన్ సర్కార్ను వాడుతోంది. ఇలా ప్రచారం చేసుకునే దేశంలో 15 రాష్ట్రాల్లో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించింది. అయితే అదేవిధంగా మరో 5 రాష్ట్రాల్లో కూడా బీజేపీ భాగస్వామ్య కూటమి అధికారంలో కొనసాగుతుంది ప్రస్తుతం. అయితే ఆ రాష్ట్రాల్లో అధికారం సాధించేందుకు బీజేపీ ఎక్కువగా చెప్పుకున్నటువంటి నినాదం, చెప్పే మాట ఏంటంటే బహిరంగ సభల్లో వాటిలన్నింటిలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ స్థాపించాల్సినటువంటి అవసరం ఉందనే ప్రచారం విస్తృతంగా చేస్తుంది. అయితే ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ బదులు త్రిపుల్ ఇంజిన్ సర్కార్ అంటూ కమలనాథులు కొత్త పల్లవి అందుకున్నారు. అదేంటంటే కేంద్రం రాష్ట్రంలో ఒకే పార్టీ ప్రభుత్వం ఉండటమే డబుల్ ఇంజిన్ సర్కార్ కదా, మరి ఈ ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ ఏంటా అని ఖచ్చితంగా అనుమానం కలగవచ్చు. అయితే ఒకసారి కనుక డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు త్రిపుల్ ఇంజిన్ అని బీజేపీ కొత్త నినాదం ఏంటని ఒకసారి మనం పరిశీలిస్తే, దేశంలో 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాల్లో కూడా కాషాయ జెండా ఎగురవేయాలని ప్రధాని నరేంద్ర మోదీ భారీ స్కెచ్ వేశారు. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గత 10 ఏళ్లుగా జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీకి కాస్త బలం ఉన్నా ఆయా రాష్ట్రాల్లో కమలం జెండా ఎగిరేలాగా వ్యూహరచన చేశారు. సో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా రాజకీయ చతురతతోటి దేశవ్యాప్తంగా కమలం హవా కొనసాగించేలాగా చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు 2014 నుంచి తాజాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వరకు వరుస ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాలు మెజార్టీ రాష్ట్రాల్లో కొలువు తీరుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. బీజేపీ ఎక్కడ ఎన్నికలు జరిగినా తమ వైపు తిప్పుకునేలా కూడా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. మొత్తం 28 రాష్ట్రాలకు 15 చోట్ల బీజేపీ ప్రభుత్వాలే ప్రస్తుతం దేశంలో పాలిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ అంటే నిధుల విడుదలలో కొంత సమస్య ఉండదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేసే దిశగా కొంత అభివృద్ధిని పరుగులు పెట్టించవచ్చనే ఒక ప్రతిపాదన బీజేపీలో ఉంది. అదే నినాదంతో ప్రతి ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నారు బీజేపీ నాయకులు. మరి వారి మాటలకు ప్రజలందరూ విశ్వసించి బీజేపీకి అధికారం కట్టబెడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు బీజేపీ ప్రచారాన్ని మరింత విస్తరించింది. డబుల్ ఇంజన్ కాస్త ఇప్పుడు ట్రిపుల్ ఇంజన్ సర్కార్గా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ట్రిపుల్ ఇంజన్ సర్కార్ తెచ్చుకుందామంటూ ప్రజలకు పిలుపునిస్తున్నారు బీజేపీ అగ్రనాయకులందరూ కూడా. అయితే ట్రిపుల్ ఇంజన్ ఏంటన్న సందిగ్ధత చాలా మందిలో కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా సాగుతుంది దీని మీద. సో ఇప్పుడు తనదైనటువంటి స్టైల్లో సమాధానం చెప్పారు బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు వీరేందర్ సచ్దేవ్. అంటే ఏంటి త్రిపుల్ ఇంజన్ సర్కార్ అంటే, ఢిల్లీ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సుదీర్ఘకాలం తర్వాత గెలిచినటువంటి బీజేపీ ఇప్పుడు తన next target Delhi municipal corporation అంటుంది. అంటే ప్రస్తుతం ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఆమ్ ఆద్మీ చేతిలో ఉంది. వచ్చే ఏప్రిల్లో కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఎలాగో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు బీజేపీ, ఇక్కడ ప్రజలందరూ కూడా బీజేపీని గెలిపించారు, కార్పొరేషన్లు కూడా గెలిపించి ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు దిశగా మద్దతు పలకాలని బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ్ పిలుపునిస్తూ ఉన్నారు ఢిల్లీ ప్రజలకి. సో ఇప్పుడు ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ గెలిచిన తర్వాత ఆప్ అంటే ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి ముగ్గురు కార్పొరేటర్లు బీజేపీలో చేరిపోయారు. ఆ సందర్భంగా ఆయన ఢిల్లీ ప్రజలకు ట్రిపుల్ ఇంజన్ సర్కార్ సాధనకు మద్దతు పలకాలని పిలుపునివ్వడంతో పొలిటికల్ సర్కిల్స్లో ఒక విస్తృత చర్చకు దారితీసింది. సో ఇప్పుడు ఏదైనా కమల్నాథ్ అనుకుంటే ఖచ్చితంగా సాధించేంత వరకు విశ్రమించారని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఒకసారి మరొకసారి ప్రూవ్ చేశాయి. సో ఇప్పుడు దాదాపుగా 20 ఏళ్ల తర్వాత ఢిల్లీ గద్దెపైన కాషాయ జెండా ఎగిరేశారు కమలం పార్టీ నాయకులు. ఇప్పుడు నెక్స్ట్ తమ గురి కార్పొరేషన్ అంటున్నారు బీజేపీ నాయకులు ఢిల్లీలో. సో ఇప్పుడు మరి వారి ఆశలు ఫలిస్తాయా? డబుల్ ఇంజన్ సర్కార్కు ఓటేసినటువంటి ప్రజలు మరి ట్రిపుల్ ఇంజన్ ప్రచారానికి మద్దతు ఇస్తారా లేదా అనేది మాత్రం భవిష్యత్తు నిర్ణయించాలి. కానీ వాస్తవానికి ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్లు అనే నినాదంతో అనేక రాష్ట్రాల్లో బీజేపీ గెలిచినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఢిల్లీలో ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అనే ఒక నినాదం ప్రచారం ఢిల్లీలో బీజేపీ మొదలెట్టిందంటే అది ఖచ్చితంగా రాను రాను అన్ని రాష్ట్రాలకి పాకే అవకాశం ఉంటుంది. ఇప్పటికే తెలంగాణలో అధికారం దిశగా, అధికారం సొంతం చేసుకునే దిశగా కొంత అడుగులు వేయాలని బీజేపీ కార్యాచరణ సిద్ధం చేసుకుంది. ఎందుకంటే సౌత్లో పాగా వేయాలని బీజేపీ ఎప్పటి నుంచో లక్ష్యం. మరోవైపు సౌత్ గేట్వేగా తెలంగాణను బీజేపీ భావిస్తోంది. మరోవైపు అధ్యక్షుడు నూతనంగా కొత్తగా అధ్యక్షుడు కూడా త్వరలో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ కూడా జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి తెలంగాణలో. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా జిహెచ్ఎంసీని కానీ అనేక మున్సిపాలిటీలని భవిష్యత్తులో తమ ఖాతాలో వేసుకునే దిశగా వేసుకొని ఖచ్చితంగా త్రిపుల్ ఇంజన్ సర్కార్ అనే ప్రచారాన్ని తెలంగాణకు కూడా అన్వయించే అవకాశం బీజేపీ నాయకులకు ఉంటుంది. మరోవైపు కమలం పార్టీ కొత్త నినాదం ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలకి పాకే అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ కాస్త త్రిపుల్ ఇంజన్ సర్కార్ అయితే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, నిజంగా అది సాధ్యమవుతుందా బీజేపీకి? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.